క్షత్రియ నగర్లో వెలసిన శ్రీ వరసిద్ధి వినాయక స్వామి ఆలయంలో శివరాత్రి ఉత్సవాలు ఘనంగా నిర్వహించారు. ప్రతి సంవత్సరం మహాశివరాత్రి సందర్భంగా Tirupati అవిలాల గ్రామ పంచాయతీ క్షత్రియ నగర్ సర్కిల్లో వెలసిన శ్రీ వరసిద్ధి వినాయక స్వామివారి ఆలయంలో విశేష పూజలు నిర్వహిస్తున్నారు. అందులో భాగంగా బుధవారం మహాశివరాత్రి సందర్భంగా ఉదయం 7 గంటలకు పంచామృత అభిషేకం, 8:30 అల్పాహారం, పూల అలంకరణ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఉభయదారులుగా ఏపీఎస్పీ డిసిఎల్ ఏఈఈ రీటా మోహన్ వ్యవహరించారు. సాయంత్రం పార్వతీ పరమేశ్వరుల కళ్యాణోత్సవం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంకు పుష్పావతి రుక్మాంగాదు కుమారుడు సాయి కుశల్ కుటుంబం ఉభయదాతలుగా వ్యవహరించారు. ప్రధానోత్సవం అనంతరం భక్తులకు తాంబూలాలు అందజేశారు. ఇందులో భాగంగా మహాశివరాత్రిని పురస్కరించుకుని నిర్వహించిన కార్యక్రమ వివరాలను గూర్చి ఆలయ కమిటీ సభ్యులు రెడ్డప్ప నాయుడు మాట్లాడుతూ కాలనీవాసులు సుఖ సంతోషాలతో ఉండాలని స్వామివారిని ప్రార్థించినట్లు తెలిపారు. అంతకుముందు ఆలయం వద్ద భక్తులకు అన్నప్రసాదం పంపిణీ చేశారు.
ఓటేరు క్షత్రియ నగర్లో వెలిసినటువంటి శ్రీ వరసిద్ధి వినాయక స్వామి ఆలయంలో శివరాత్రి మహోత్సవాలు ఘనంగా నిర్వహించాము. ఈ శివరాత్రి మహోత్సవానికి ఈరోజు ఉదయం ఉభయదాతలుగా మా కాలనీ వాసులు శ్రీమతి రీటా మోహన్ గారు ఉన్నారు. వాళ్ళే ఈరోజు అభిషేకం, అల్పాహారం, గుడి పూల అలంకరణ కూడా చేసినారు. అదేవిధంగా సాయంకాలం కూడా ఉభయదాతలతో శ్రీ పార్వతీ పరమేశ్వర కళ్యాణోత్సవం ఉంటుంది. శ్రీమతి పుష్పావతి రుక్మానంద గారు చేస్తారు. కాబట్టి ఈ కార్యక్రమాలన్నీ కూడా మీ గతంలో కూడా ఈ గుడి నుంచి మీకు అన్ని మెసేజ్లు కూడా మీ ద్వారా మీ టీవీ కేబుల్ ఛానల్ ద్వారా పంపిస్తున్నాము. అందరికి కూడా మంచి జరగాలని, అదేవిధంగా మరిన్ని కార్యక్రమాలతో శ్రీ వరసిద్ధి వినాయక స్వామి ఆలయ కమిటీ ముందుకు తీసుకుపోతుందని మీ ద్వారా తెలియజేస్తూ.